ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తినే అన్నాన్ని పెరికేసే వ్యక్తి అని నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరు సిటీలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ తీసేసి విద్యార్థులు, యువత, పేదలు తినే అన్నాన్ని పెరికేశాడని, ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనాన్ని పేదల నుంచి పెరికేసిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆరోపించారు.
ఇప్పుడే స్టార్ట్ చేసిందా?
పోయినసారి మంత్రిగా చేశారు కదా, ఈసారి ఆయనే మళ్ళా నిలబడుతున్నాడు. ఏ ఈసారి
చేస్తున్నావా?
నారాయణ సారు
ఎందుకు మేము పడినా మా కళ్ళలో పడినాం కదా.
గతంలో ఇక్కడి నుంచే ప్రజలు నాకు కార్పొరేటర్ చేయడం జరిగింది. నేను మేయర్గా గెలవడం కానీ ఇక్కడి నుంచే జరిగింది. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది. మామూలుగా చంద్రబాబు రావాలి అని మేము కోరుకుంటాం, ఎప్పుడు అవతలోడు పోవాలి అని మేము కోరుకోం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోవాలి అని మేము కోరుకుంటున్నాం. ప్రజల కోరిక అది. ఎందుకంటే ఎన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నామమాత్రానికే చేశారు. అన్నం ఎవరైనా తీసేస్తారండి? రాజు ఎవరైనా అన్నం తీస్తాడా? ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టాం, ఐదు రూపాయలకి. ఆ అన్నా క్యాంటీన్కి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి నుంచి డబ్బులు ఇస్తారా? లేకపోతే అన్నా క్యాంటీన్కి సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా భారతీ సిమెంట్స్ నుంచి అడిగామా? లేదే. ప్రజల డబ్బులు పేద కార్మికులకి, ఆటో డ్రైవర్స్కి, రైతు కూలీలకి, స్టూడెంట్స్కి ఐదు రూపాయలతో నాణ్యమైన పోషక ఆహారాలతో కూడిన భోజనం పెడితే ఈరోజు అన్నా క్యాంటీన్ని తీసేసే అంత చిన్న మనసు, నేను షాడిస్టి అని చెప్పను, చిన్న మనసు ఉండే రాజు ఎవరైనా ఉంటారా? చిన్న మనసు ఉండే రాజు పక్క రాష్ట్రాల్లో ఉన్నారండి. పక్క రాష్ట్రాల్లో జయలలిత చనిపోయి ఉన్నారు. ఈరోజు కానీ ప్రతిపక్ష పార్టీ పవర్లో ఉంటే అమ్మా క్యాంటీన్ని నడుపుతున్నారు.
వాళ్ళు ఇంకా జయలలిత ఫోటో కానీ పెట్టారు. అంత పెద్ద మనసు అవసరంలా మాకు. మీరు మీ నాయన ఫోటో పెట్టుకోయ్యా, ఎన్టీ రామారావు ఫోటో పెట్టాల్సిన అవసరం లేదు. మీ నాయన ఫోటో పెట్టుకో, నీ ఫోటో పెట్టుకో, పేదవాళ్ళకి అన్నం పెట్టండి. ఇంకోటి, కర్ణాటకలో నిన్నటిదాకా ఎవరు ప్రభుత్వం ఉండి? బీజేపీ ప్రభుత్వం. ఇందిరమ్మ క్యాంటీన్ అక్కడ కానీ పది రూపాయలకి పెడుతున్నారు. బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ నడిచింది, ఈరోజు కానీ నడుస్తూ ఉంది. పేదలకి అన్నం తీసే అంత చిన్న మనిషి, చిన్న మనసు ఉండే మనిషి రాజుగా ఉండలేడు, ఉండకూడదు. ఇది ఇంకా ఎన్ని చెప్పుకుంటా పోవాలి. అందుకోసమే ఈసారి ఈసారి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలంటే ఈసారి చంద్రబాబు నాయుడు గారు మనకు అవసరం, ఈ రాష్ట్ర ప్రజలకి అవసరం, ఆయన అనుభవం అవసరం. సంక్షోభం నుంచి బయటికి తేవాలంటే అనుభవమైన వ్యక్తి కావాలి. బిల్డింగ్లో కూర్చొని తలుపులు వేసుకునేవాడు కాదు కావాల్సింది. కష్టాల్లో ఉన్నప్పుడు బయటికి రావాలి. అందుకోసమే మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఈసారి తెలుగుదేశం పార్టీని మళ్ళా తెచ్చుకొని మన జీవితాలను మనమే మార్చుకుందాం. మీరందరూ కానీ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరందరూ కానీ కదిలి రావాలి. ప్రతి ఒక్కరూ మీ ఓటుని వినియోగించుకోండి. ఎవరికైతే ఓట్లు లేవో, ఎవరైతే ఓట్లు ఒకవేళ తొలగించబడి ఉన్నా, ఎవరికైనా ఇప్పుడు కొత్తగా పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండున్నా మీకు ఓట్లు లేకపోతే మా పార్టీ కార్యాలయాలు మీ వార్డుల్లో ఉన్నాయి, లేదా ప్రభుత్వం బిఎల్ఓలుగానున్నారు, ఎక్కడైనా చేయించుకోండి. మీ ఓటుని ఉపయోగించుకునేది చూడండి, నమోదు చేసుకునేది మీరందరూ చేయించుకోవాలని కోరుకుంటూ, మరి నెల్లూరు నగరం నుంచి ఈసారి నారాయణ గారు పోటీ చేస్తున్నారు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు, నేను మేయర్గా ఉన్నప్పుడు మా ఇద్దరి కాంబినేషన్లో కొన్ని వేల కోట్లు పనులు చేశాం. ఎప్పుడు కానీ పూర్తి అవ్వవు పనులు, it's a ongoing పని. మేము ఎన్నో పనులు ఎక్కడ వేసిన గొంగడి ఆడనే ఆగిపోయి ఉంది. మనసు లేదు. పేదవాళ్ళకి వేల ఇల్లులు ఇచ్చామండి, వేల ఇల్లులు తాళాలు ఇచ్చామండి, ఇంటి తాళాలు ఇచ్చేసాం. ఆ ఇల్లులు ఇవ్వడానికి మనసు రాలేదండి ఈ ప్రభుత్వానికి. ఎంతమంది ఆడబిడ్డలు వాళ్ళు నగలు తాకట్టు పెట్టి కట్టారండి డబ్బులు, ఆ ఇల్లులు ఇవ్వలేదండి ఈ రోజుటికి. రంగులు మార్చారు.
ఇదే వీళ్ళ వీళ్ళ వీళ్ళకు ఉండే. అందుకోసమే అందరూ సైకో అని పిలుస్తుండేది ఈ ప్రభుత్వాన్ని. ఊరికనే కాదు, సైకో పనులు ఇవి. రంగులు మారిస్తే నువ్వు కట్టేసినట్టు అయిపోద్దా? రంగులు మారిస్తే అయిపోద్దా? అందుకోసమే పెద్ద మనసు ఉండాలి రాజుకి, ప్రభుత్వానికి. పేదల పట్ల పెద్ద పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నారాయణ గారిని ఈసారి మీరు అందరూ కానీ ఆదరించి ఈసారి నెల్లూరుకి మరింత అభివృద్ధి చేసే అవకాశం ఇవ్వాలని కానీ తెలియజేస్తున్నాను.